మా జరగండి అమ్మా, జరగండి మెల్లగా.
ఓం మానవ సంశేజాతవేదోకామస్సం పురుషం జగతో అవిప్రదగ్నాగహే శ్రియామా పరిపాలయ సంరాజం చ విరాజం చ పుష్పేకాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాం ప్రియదయామాశకం ప్రియామసే. హరోం హర హరోం హర హరోం హర
మా నడవాలమ్మా, పక్క నడవాలి. అమ్మా అంటే మీరు ముందు నడవండి. ఏమంటే నడవాలండి, అటు మీరు నడవాలి. మా నడవాలి, ముందుకు నడవాలి.
అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
మీరు ఒక్కళ్ళు అటు వచ్చేయండి. కొద్దిగా
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరివర్ధిని విద్యం పద్మాలయాం దేవి శ్యామాం పాతు సరస్వతి భగవతి భారతీ పూర్ణేందు బింబాననా.
ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగు బాబు, ఒకసారి ఆగు.
మాతృదేవో భవ పితృదేవో.
ఓకే.
ఈరోజు మేకావారిపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆడికుర్తిగా కావడి సేవా మహోత్సవము ఉదయం 6 గంటలకు కోనేరు సెంటర్లోని కన్యకా పరమేశ్వర దేవాలయం వద్ద నుంచి పెద్ద ఊరేగింపుగా ఎంతోమంది 600 మంది దంపతులు కావడలు పట్టి జిల్లా పరిషత్ సెంటర్ దాకా ఊరేగింపుగా వచ్చారు. తదనంతరము 8 గంటలకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకములు నిర్వహించబడ్డాయి. ఈరోజు జరిగిన ఎంతోమంది భక్తులు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం నిర్వర్తించుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిని పొందుతున్నారు.
మా నడవమ్మా, నువ్వు నడవాలి, నడవాలి. మా జరగండి.